అంతా లైన్లో నిలబడదామా అటు సైడ్.
బేతంచెర్ల పట్టణంలో తెలుగుదేశం పార్టీ నాయకురాలు బుగ్గన్న మాధవరెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. పట్టణంలోని స్వగృహంలో బుధవారం సాయంత్రం బుగ్గన్న మాధవరెడ్డి కేకును కట్ చేశారు. పట్టణానికి చెందిన పలువురు యువకులు బుగ్గన్న మాధవరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇంతమంది యువకుల మధ్య కేకును కట్ చేసి వారి శుభాకాంక్షలు అందుకోవడం చాలా సంతోషకరమైన విషయమని తెలుగుదేశం పార్టీ నాయకురాలు బుగ్గన్న మాధవరెడ్డి అన్నారు. అనంతరం తల్లి బుగ్గన్న ప్రసన్నలక్ష్మి, తనయుడు విక్రమసింహారెడ్డితో కలిసి కేకును కట్ చేశారు. వచ్చిన యువకులంతా బుగ్గన్న మాధవిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపి కేకును తినిపించారు. రానున్న రోజుల్లో ప్రజాసేవలో మరింత చురుగ్గా పాల్గొనాలని పలువురు యువకులు ఆకాంక్షించారు.
50 సంవత్సరాలు వచ్చేసే, 49 పూర్తయ్యి ఇంకా 50 దాటాలన్న కోరిక. నా కోరిక నేనే చెప్పుకుంటున్నా. ఇది 50, అది 50, గ్యారెంటీలే 100. క్రీమ్ వేసి పెడతారు. చిన్న నాకేం పెట్టి ప్రయోగాలు చేయొద్దులే, నేను మీకు పెడతా. నాకు స్వీట్ ఓవర్ ఉందండి, మెల్లగా పెట్టండి. దాకే కట్టేద్దాం. పెడుతున్నాను, పెట్టించుగా. అందుకే కట్ చేద్దామని. అమ్మో, ఇంత లావు ఉన్నాడు. చిన్న పీసు. కొద్ది కొద్ది పెడితే వాయబ్బో, ఎవరి బర్త్డేనో కేక్.
దీనిలో పెట్టుకు తింటా.
ఖర్చు చేయడం అక్క. దింపాలా?
పెట్టు నాకు. అదే పెరడా. ఫోటోస్ నేను పైన.
పెద్దది భర్త బ్యాన్.
తీసినాలే.